అనమాట. కతో సే ఏక్ లెవెల్ రతో ఏక్ చదువు అనేది ఏక్ ముఖ్య ముఖ్య అంశం. కతో ప్రతి ఒక్క మనిషిన చదువు అనేది చాలా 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 ఇంపార్టెంట్. તમને చదువు వల్ల లైక్ एक స్థాయిని లేజావ, તમને એક రెస్పెక్ట్ ఆవ, તમને એક గౌరవం ఆవ. సో ఓర్వణ కాయకతో లైక్ તમને ఓ లైక్ ఓ లొకాలిటీ మా చదక్నోస్ కొని బార కూడా તમને పీపుల్ చాలా రెస్పెక్ట్ కర. Not only కతో మన మాలం రసకాయ లైక్ గంగారాం తండమాస్ కొని మా अब చదవరి జక్నో ఇన్స్టిట్యూట్ కానీ एक ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ కానీ ఓ సే నెక్స్ట్ దాడ సే భళ్తాని హనోజ్ తార్ గురించి తు కుకన్ చదివి కుకన్ కనుక దాన్ని ఓ సే కతో ఏకిన ఆదర్శంగా రేను. కతో కేవలం చదువు వల్ల చావకన్ మార్ ఒపీనియన్. హమ్ ఓన్లీ చదువున నమ్మలేతాని ఈ పాటికి హై కతో మొత్తం hard work and everything and ఓసే పక్కన పెడితే తమార్ లాంటి మనుషుల బెస్ట్ బ్లెస్సింగ్స్ కూడా તમારે કાંઈ ఆశీస్సులు రసకాయ ఓసే కూడా లైక్ ఆజ్ కామ్ కర్తాని లైక్ మన ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ अपने కేటగిరీ మా కూడా కొని all India first rank అయితే so thank you so much to each and every one. తమ పిల్లలైనా కత్రా చదువు చదవ చదివించాలి అనుకుంటే అంత చదివించండి. లైక్ ఓ కూడా హార్డ్ వర్క్ కరైనా తమ మోటివేషన్ దేను ఉందేని రస టెన్షన్ లైక్.